హాయ్ ఫ్రెండ్స్, మడి కోసేది అయితే అయిపోయింది. ఇంకా పక్కలైతే మిషన్ అయితే ఇడిచిపెట్టింది కాబట్టి ఆ పక్కలంతా కోసేసి ఇంకా మనం మిషన్ అయితే మళ్ళీ ఏమి రమ్మనేది అయితే ఏముండదు. ఇంకా వడ్లనైతే గిన కొంచెం కట్టలు తీసుకొని దంచిన తర్వాత యాటికే లేదనుకోండా టమాటా చెట్లు లేక ఏంటికి పోతుంది లేదే. అవి మోగితే టమాటాలు పీకుతుందా? లేటరల్ అవి మోగితే పీకుతుందా? అవి మోగితే యాడా పీకదులే. ఇంకా లేటరల్ అయితే ఈరోజు పీకుదాం అనుకున్నాము. తక్కువ మంది కూలోళ్ళు వచ్చినారు కాబట్టి ఇంక ఈరోజు అయితే గిన వడ్లు అయితే ఇంక వర్షాలు అయితే పడతాయి కాబట్టి వడ్లు అయితే ఇంటికి చేర్చుకున్న తర్వాత ఇంకా మళ్ళీ అయితే లేటరల్ బీకుదాం అనుకున్నాము. రేపైతే గిన లేటరల్ అంతా బీకేది అయితే అయిపోతుంది. ఇంకా నిన్న కూడా లేటరల్ అంతా పీకి అంతా మడిచి అయితే పెట్టేసినారనమాట. ఇంకా ఈరోజు అయితే గిన వరిగడ్డి అయితే కుప్పలు అయితే వేద్దాం అనుకున్నాము. ఎండలు అయితే బాగానే కాస్తున్నాయి, తిప్పేయాలి కాబట్టి వరిగడ్డి చాలా తేమ అయితే ఉంది వర్షాలు అయితే పడి. ఇంకా ఈ వరిగడ్డి కూడా వాములు అయితే వేసుకున్న తర్వాత ఇంకా దీంట్లో పంట అయితే పెట్టేది ఏముండదు మళ్ళీ సంవత్సరం వరకు. దీంట్లో అయితే రెండు కొడతలు జొన్న అయితే జల్లుదాం అనుకున్నాము ఆవులకి. ఇంకా జొన్నలు జల్లాలంటే ఇంకా వరిగడ్డి అయితే వాములు అయితే వేయాలి కాబట్టి ఇంకా వాములు వేయలేదు అనేసి కొంచెం లేటుగా అయితే వేద్దాం అనుకున్నాము. ఇంక ఇంటి ముందర ఉన్న కొడతలు అయితే మిరపపైరు అయితే నాటాలన్నమాట. ఇంకా నాటేది అయిపోయిన తర్వాత దాంట్లోనే కొన్ని మునగ చెట్లు తరకారీ పెట్టుకుందాం అనుకున్నాము. ఇంకా సాలైతే దోలేది అయిపోయింది కాబట్టి దాంట్లోనే కొంచెం కొత్తిమీర, పూల చెట్లు మొత్తం ఇంకా మునక్కాయలు అయితే తింటే మంచిదనమాట. ఇంకా మునక్కాయ ఇత్తలు మొత్తం అన్నీ పెట్టాలనుకున్నాను. ఇంకా మనకి ఆవులకైతే గిన రాత్రి మేత అయితే ఈ మధ్య చాలా వరకు ఆవులకైతే లేదు. ఇంకా పగుల్లో మేసిన మేత.